గ్రామ సమస్యలపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు. మండల కాంగ్రెస్ అధ్యక్షులు ముల్లా ఖాసింవలి. గోనెగండ్ల గ్రామంలోని ప్రజలు అనేక సమస్యలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పరిష్కరించాలని కోరుతూ సోమవారం రోజు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్కు గోనెగండ్ల మండల కాంగ్రెస్ నాయకులు ముల్లా ఖాసింవలి పలు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందించినట్లు తెలిపారు. గ్రామంలో డెంగ్యూ కేసులు నమోదయ్యాయని, ఒక బాలుడు మృతి చెందాడని తెలిపారు. వర్షాలకు పడిన నీరు పురవీధుల్లో ఉన్న గుంతల్లో నిలిచి దుర్వాసన వస్తున్నా కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లలేదన్నారు. ఉదయం సాయంత్రం వేళల్లో బ్యాంకు నుంచి ప్రభుత్వ ఉన్నత పాఠశాల వరకు ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడి ప్రయాణికులకు, పాఠశాల విద్యార్థులకు అసౌకర్యం కలిగిస్తుందన్నారు. మండల కేంద్రంలో కనీసం సులభ్ కాంప్లెక్స్ లేకపోవడంతో గ్రామీణ ప్రాంతాల నుంచి ప్రభుత్వ కార్యాలయాల్లో పనుల కోసం వచ్చే మహిళలు, వృద్ధులు ఇతర తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వ వైద్యశాలలో పిచ్చి మొక్కలు మొలచి విషసర్పాలు సంచరించడమే కాకుండా బహిరంగ మూత్ర విసర్జన చేస్తున్నారు. గోనెగండ్ల గ్రామంలో ప్రజలు అనేక సమస్యలతో బాధపడుతూ సీజనల్ వ్యాధుల బారిన ప్రాణాలు కోల్పోతున్నారని, వెంటనే ఆయా సంబంధిత శాఖలకు చెందిన అధికారుల ద్వారా గ్రామంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని కోరారు.